ఏలేశ్వరం మూడో వార్డు షిరిడి నగర్లో గాంధీ సెంటర్లో గాంధీ జయంతి వేడుకలను ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల ఆర్యవైశ్య వైస్ ప్రెసిడెంట్ గొల్లపూడి త్రిమూర్తులు ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ గాంధీ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు బోదిరెడ్డి గోపాలకృష్ణ, మోదీ నారాయణ స్వామి పాల్గొన్నారు. బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గాంధీజీ శాంతియుత మార్గంలో మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకువచ్చిన ఘనత గాంధీజీది అని యువత శాంతియుత మార్గంలోనే నడుచుకుని దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు. అనంతరం గొల్లపూడి త్రిమూర్తులు మాట్లాడుతూ మూడో వార్డులో గాంధీజీ విగ్రహం వద్ద గత ఐదు సంవత్సరాలుగా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, వార్డులో అందరి సహకారంతో భవిష్యత్తులో జాతిపిత జయంతి వేడుకలను ఇంకా ఘనంగా నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్, అనంతపల్లి శ్రీను, గొల్లపూడి నరేష్, గ్రంథి కృష్ణ మూర్తి, సత్యనారాయణ, కోరాడ బాబురావు, అర్జున్, కోరాడ శ్రీను, పసుపులేటి శ్రీను, మూర్తి, ఆర్ సలాస్ పాల్గొన్నారు.
నమస్కారం అండి.
గట్టిగా చెప్పండి.
ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా మీరు అందరూ పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘన విజయంగా చేయించారు.
అది
నా చేత ప్రతి సంవత్సరం ఈ గాంధీ గారు ఈ జయంతి ఇలాగే ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఏళ్ళగా జరుపుకోవాలని చెయ్యాలని నా ఉద్దేశం.
జయంతి ఇలా జరుపుకోవాలని
ఈ మూడో వార్డులో గాంధీ గారికి లేదంటే గత ఐదు సంవత్సరాల నుంచి నేను జయంతి జరుపుతున్నాను. ఈ సందర్భంగా మీ పెద్దలందరూ వచ్చి, వీడియో మిత్రులు అందరూ వచ్చి కలిపి ఈ ఈ సంవత్సరం చాలా హైలైట్గా చేశారు.
విజయం జరిగింది,
నేను నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం మీరు అందరూ వచ్చి సహకరించాలని, ఈ గాంధీ జయంతి రోజున అన్నీ ఇదే కార్యక్రమం ఇలాగే
విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నాను.
విజయవంతంగా జరగాలని నేను కోరుకుంటున్నాను.
జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వర నగర్ పంచాయతీలో గాంధీనగర్లో గల పూజ్య బాపూజీ గారి విగ్రహం వద్ద ఈరోజు పట్టణ ఎన్డీఎస్సీలతో కలిపి ఘనంగా గాంధీ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. శాంతికి మారుపేరుగా ఉన్నటువంటి గాంధీ గారి యొక్క స్ఫూర్తితో, ఆశయాలతో ఏ విధంగా అయితే మనం స్వరాజ్యాన్ని సాధించుకున్నామో అదేవిధంగా భవిష్యత్ భారతదేశానికి కూడా దశ దిశ నిర్దేశం చేస్తూ ఆయన యొక్క ఆలోచనల మేరకు, ఆయన యొక్క సూక్తుల మేరకు దేశానికి ముందుకు నడిపించడానికి యువత అందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వైశ్య సోదరులు గొల్లపూడి త్రిమూర్తులు గారికి మరియు రాజేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరుమణులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
మహాత్మా గాంధీ గారిది జయంతి సందర్భంగా మరి ఏలేశ్వరం పట్టణంలో మరి వైశ్య సోదరులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి సభ్యులు అందరం కలిపి ఈరోజు మరి గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలాంకృతం చేసి ఈరోజు ఈ కార్యక్రమం జరిపించుకుంటున్నామండి. మరి ఆయన గురించి తెలియని వ్యక్తి అంటే ఎవరు ఉండరు. ఎందుకంటే ఎంతో ఆదర్శవంతంగా ఉన్నటువంటి మన ఉద్యమాల్లో దేనికైనా సరే మరి ఎంతో మంది మన జాతీయోద్యమ నాయకులు ఉన్నారు. నెహ్రూ గారు ఉన్నారు, లేకపోతే భరత్ సింగ్ గారు ఉన్నారు, లేకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు. కానీ నెహ్రూ మన గాంధీ మహాత్మునికి ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుచేతంటే ఒక శాంతియుత వాతావరణం ఏ ఉద్యమైనా చేయాలి, సాధించుకోగలం మనం, గొడవలు గోలతో కాకుండా అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఆ మాట ఈ రోజు మరి ఎంతో యువతకి ఆదర్శంగా నిలుస్తూ మరి గాంధీ గారిని స్మరించుకుంటామంటే ఈ రోజుకి కూడా మరి ఆయన గొప్పతనాన్ని మరి ప్రపంచం అంతా చాటిన వ్యక్తి, ప్రపంచం అంతా కూడా గొప్ప నాయకుడిగా కీర్తించిన వ్యక్తి కాబట్టి ఆయన మరి ఈ రోజు ఆయన జన్మదినాన్ని, జయంతిని మీ అందరం కూడా సంతోషకరమైన వాతావరణం జరుపుకుంటామని తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నామండి. Thank you very much sir.